Hello everyone, welcome back our channel Venu Bhavani creations. ఇంకా నేనైతే ఈరోజు జారుడు పెసరపప్పు కిచిడి అయితే చేశానన్నమాట. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఈ వెదర్కి అయితే చలికి మంచిగా వేడివేడిగా ఇలా చేసుకొని తిన్నారంటే టేస్ట్కి టేస్టీ అండ్ హెల్దీ సూపర్గా ఉంటుంది వేడివేడిగా. సో ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలకైతే వెళ్ళిపోయి చూసేద్దామా, పదండి. ముందుగానైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. దీంట్లోకి అయితే వన్ కప్పు రైస్ అయితే తీసుకుంటున్నాను. సో వన్ కప్పు రైస్కి వన్ కప్పు పెసరపప్పు అయితే తీసుకుంటున్నానండి. సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను నేనైతే. సో మీకు ఇలా వద్దు అనుకున్న వాళ్ళు one one and half cup rice తీసుకొని వన్ కప్ పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. సో సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే కొంచెం కిచిడి అనేది టేస్ట్గా ఉంటుంది. పెసరపప్పు కొంచెం హెల్దీయే కాబట్టి ఇలా వేసుకున్నారంటే చాలా బాగా వస్తుంది. సో నేను వీటిని అయితే మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఇప్పుడు కుక్కర్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని నేనైతే వాటర్ అయితే మామూలుగా అందాజగా చెంబుతోటి అయితే పోసేసుకున్నాను అనమాట. మీరు కరెక్ట్ కొలత చెప్పాలనుకుంటే ఫోర్ కప్ వాటర్ అయితే తీసుకోండి, సరిపోతుంది. వీటికైతే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. సో ఇది వేసేసుకొని టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి అయితే ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేసుకోవచ్చు. సో కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టుకుందాం. టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు టూ విజిల్స్ తర్వాత తీసి చూసుకుందాం ఇది ఎలా ఉడికింది అనేది. అయితే ప్రస్తుతానికి టూ విజిల్స్ అయితే పెట్టుకుందాం దీన్ని అయితే. చూసారు కదా, ఇప్పుడు మంచిగా విజిల్ అయితే వచ్చేసాయి అనమాట. టూ విజిల్ తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత ఆవిరిపోయాక తీసేసుకొని చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిందో. పప్పు అండ్ రైస్ అయితే చాలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తుంది కదా, మెత్తగా అయితే ఉడికింది. మనం కొంచెం జారుగా చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఇలా తినలేం కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. అంటే వన్ కప్పు వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. స్టవ్ని అయితే మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు వన్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి ఇలాగా. సో నేను కొంచెం చాలా జారుగానే చేసుకుంటున్నాను కాబట్టి వన్ కప్పు పట్టింది. మీరు సరిపోదు ఇంత జారుగా వద్దు అనుకున్న వాళ్ళు హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోండి, సరిపోతుంది. కొన్ని వాటర్ వేసాం కాబట్టి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మెత్తగా మళ్ళీ ఉడికించుకుందాము. ఆ లోపు మనం తాలింపుని అయితే వేసుకుందాం. దీని మరోవైపు అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని తాలింపుని అయితే వేసుకుందాం. దానికోసానికి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు మసాలా దినుసులు అయితే వేసుకుందాం. దీంట్లోకి అయితే అంటే బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచి, లవంగం అయితే వేసుకుందాం. దాంట్లోకి ఎండుమిర్చి కూడా సరిపడా వేసుకోండి, కొంచెం స్పైసీ కోసం అనమాట ఇవైతే. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, టమాటా అండ్ ఆలుగడ్డ ఇవన్నీ ఒకేసారి వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్టుగా. సో నేనైతే ఇవి వేసుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా ఫ్రై అవనిద్దాం వీటిని అయితే, వెజిటేబుల్స్ అన్నిటిని.
పప్పు మాత్రం ఆల్రెడీ లో ఫ్లేమ్లోనే ఉడుకుతూ ఉన్నదనమాట. ఈ తాలింపు వేసేసుకొని దాంట్లోకి వేసుకోవడానికి అనమాట.
చూడండి.
ఒకసారి మూత తీసి చూస్తే కూరగాయలు అయితే మంచిగా సాఫ్ట్గా అయ్యాయి అనమాట. అంటే ఫ్రై అయిపోయినట్టే అనమాట. ఇది ఫ్రై అయిపోయింది, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు దీనిలో అయితే పప్పులోకి అయితే వేసేసుకుందాము ఈ తాలింపునైతే. అప్పుడైతే మనం వాటర్ వేసాం కదా ఈ కిచిడిలోకి అయితే, ఇప్పుడు మళ్ళీ తాలింపులు అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, మనం తాలింపు వేసుకున్నది దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను ఇలాగా. ఇది ఆల్రెడీ లో ఫ్లేమ్లో ఉడుకుతూ ఉందనమాట. దాంట్లోకి మనం తాలింపు వేసుకున్న పోపును కూడా వేసేసుకోవాలి ఇలాగా. చూస్తున్నారు కదా, దానిలోకి ఇప్పుడు తాలింపుని అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే ఉందనమాట. ఇది అసలు మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు మాడిపోతుంది అనమాట. ఇదైతే కిచిడి అయితే మాడిపోతుంది. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని చెప్తున్నాను మరి మరి. ఇప్పుడైతే కొంచెం టేస్ట్ అయితే చెక్ చేస్తున్నానండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నేను అప్పుడు వన్ టేబుల్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు నాకు మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పట్టింది. సో సాల్ట్ అయితే వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల powder, half tablespoon garam masala అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే కిచిడి అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే టేస్ట్గా, హెల్తీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. ఈ వెదర్కి అయితే ఇలా వేడివేడిగా చేసుకొని తిన్నారంటే అప్పటికప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారంటే బాక్సులు ఖాళీ చేసుకొని వస్తారనమాట. చాలా హెల్తీగా కూడా ఉంటుంది కదా. ఇది ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు. కూరగాయలు లేనప్పుడు కూడా ఇది ఇది బెస్ట్ రెసిపీ అనమాట. వెజిటేబుల్స్ ఏం లేవు అని ఆలోచించే వాళ్ళకు ఇలా ఒకసారి కిచిడి కూడా చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది, సూపర్గా ఉంటుంది కిచిడి అయితే. ఎంతమందికి కిచిడి అంటే ఇష్టమని కింద కామెంట్ చేసేయండి. చూడండి ఇప్పుడు ఎంత జారుగా ఉందో, లేక ప్లేట్లోకి వేస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా అండ్ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద ఆల్ అనే బటన్ వస్తుంది, అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. కొత్తగా నా ఛానల్లోకి ఎవరైనా వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ఇదైతే చాలా టేస్టీగా వచ్చిందండి, బాగుంది కూడా. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్టు చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. బాయ్ బాయ్.